Superstar Mahesh Babu master director Rajamouli కాంబినేషన్లో వస్తున్న భారీ ప్రాజెక్ట్ S S M B twenty nine ప్రస్తుతం హైదరాబాద్లో మూడో షెడ్యూల్ను జరుపుకుంటోంది. ఇప్పటి వరకు సినిమా నుంచి అధికారిక అప్డేట్ రాకపోయినా తాజా సమాచారం ప్రకారం ప్రియాంక చోప్రా మహేష్ పై ఓ గ్రాండ్ సాంగ్ షూటింగ్ జరుగుతోంది. ఈ పాట కోసం రాజమౌళి ప్రత్యేకంగా పది రోజులు కేటాయించారని తెలుస్తోంది. ఇదే క్రమంలో మే మొదటి వారంలో మహేష్ బాబు కుటుంబంతో విదేశీ హాలిడే ట్రిప్కు వెళ్లనున్నట్లు వార్తలు వస్తున్నాయి. రాజమౌళి కూడా షూటింగ్కి నలభై రోజులు బ్రేక్ ఇచ్చిన నేపథ్యంలో ఈ వెకేషన్ ప్లాన్ ఫిక్స్ అయిందనే టాక్. ఇంతకుముందు మహేష్ బాబు GunturKaaram తర్వాత తన లుక్ను పూర్తిగా మార్చుకున్నారు. రాజమౌళి సూచనలతో కొత్త హెయిర్ స్టైల్లు లుక్ ట్రై చేయడం మొదలుపెట్టారు. దీంతో ఆయన్ని స్క్రీన్ మీద ఎలా చూపించబోతున్నారు అనే క్యూరియాసిటీ భారీగానే ఉంది. S S M B twenty nine shooting రెండు వేల ఇరవై ఐదులోనే పూర్తయ్యేలా ప్లాన్ చేసిన రాజమౌళి సినిమాను రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేయనున్నట్లు సమాచారం. వచ్చే జూన్లో మళ్లీ షూటింగ్ ప్రారంభం కానుంది. ఈసారి వారణాసిలో సెటప్ వేసి కీలక సన్నివేశాలను తెరకెక్కించబోతున్నారు. అంతేకాదు, ఓ విదేశీ షెడ్యూల్ కూడా ప్లాన్లో ఉంది. ఇంతవరకు అఫీషియల్ అప్డేట్ ఏదీ రాకపోయినా మహేష్ రాజమౌళి కాంబోపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మరి కృష్ణా జయంతి టైంలో ఆయన ఏదైనా స్పెషల్ గ్లిప్స్ వస్తోందా అనే ఆశతో ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు.